సో నమస్తే everyone, welcome to R K Education. I am your Kiran Dasari. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నట్లయితే మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ రోజు వీడియోలో ఏంటంటే నీట్ రెండు వేల ఇరవై రెండుకు సంబంధించినటువంటి original question paper ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ క్వశ్చన్ పేపర్ని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that ఒక మంచి క్లారిటీ వస్తుంది. So without doing any late, let's get into the video. So ఈ ఇవి పోస్ట్ చేయడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే మీరందరూ కూడా ఈ ఒరిజినల్ పేపర్ల ద్వారా మంచిగా ప్రాక్టీస్ చేసుకొని మీ యొక్క ఎగ్జామ్లో రాణిస్తారనే ఉద్దేశంతోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో నీట్కి సంబంధించినటువంటి నీట్కి సంబంధించినటువంటి వీడియోస్ నేను ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాను. అదేవిధంగా సైకాలజీ ఆఫ్ నీట్ అని చెప్పేసి ఒక వీడియో కూడా, చాలా వీడియోస్ కూడా చేశాను. సిరీస్ అది ఒక సపరేట్ ప్లేలిస్ట్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అందులో భాగంగానే ఈ వీడియోస్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాను. సో ఇవి క్వశ్చన్ పేపర్స్. సో మీరు వీడియోని పాజ్ చేసుకొని సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. కొంచెం ఒకవేళ మీకు క్లారిటీ రానట్టయితే నేను ఆల్మోస్ట్ ఇది ఎయిట్ కేలో షూట్ చేస్తా ఉన్నా, ఫోర్ కేలో అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. మీరు క్వాలిటీ అనేది పెంచుకొని చూసే ప్రయత్నం చేయండి. ప్రతి క్వశ్చన్ కూడా మీకు క్లారిటీగా కనపడుద్ది. సో ఒకసారి ఈ పేజ్ని మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తా, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఫార్టీ త్రీతో అయిపోయింది ఇది. ఇక్కడ నెక్స్ట్ పేజ్లో ఫార్టీ ఫోర్తో స్టార్ట్ అయింది మనకి. ప్రతి పీవైక్యూ కూడా సో డిస్టర్బెన్స్ అయింది, సారీ. సో ప్రతి పీవైక్యూని కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించి సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి, సో that మీకు చాలా ఉపయోగపడిద్ది. సో ఈ పేజీలో మనకి సిక్స్టీ ఫైవ్తో స్టార్ట్ అయింది, కెమిస్ట్రీ స్టార్ట్ అయింది మనకి ఇక్కడ నుంచి. సో గైస్, ఇప్పుడు నేను పెడుతున్నటువంటి పేపర్స్ అన్నీ కూడా దాదాపుగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యలో జరిగినటువంటి పేపర్స్ అన్నింటి కూడా పెడతా ఉన్నా. ఇంతకు ముందు జరిగిన పేపర్స్ కూడా, అంటే రెండు వేల ఇరవై కంటే కింద కూడా జరిగినటువంటి పేపర్స్ని కూడా పెట్టే ప్రయత్నం చేస్తా. సో ఇవన్నీ కూడా నేను నాకు తెలిసినటువంటి కొంతమంది స్నేహితుల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటా ఉన్నాను. సో నా ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో స్లోగా స్క్రోల్ చేస్తున్నాం, ప్రతి క్వశ్చన్ కూడా చూడండి.
సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఏ ఏ క్వశ్చన్స్ ఏ చాప్టర్ నుంచి అడిగారు అనేది కూడా అక్కడక్కడ కొన్ని క్వశ్చన్లకి రాసింది, అది కూడా మీకు ఉపయోగపడుద్ది. మార్కెట్లో కొన్ని మనకి బయట బుక్స్ దొరుకుతూ ఉంటాయి, కానీ మనం ఒరిజినల్ పేపర్ని చూసింది వేరు, ఆ మార్కెట్లో దొరికిన బుక్స్ తీసుకొని సాల్వ్ చేసేది వేరు. ఇట్లా ఒరిజినల్గా మనం చూస్తే ఏంటంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట, ఓహో ఇది ఒరిజినల్ పేపర్ ఎట్లా ఉంటుందా ఏంటి, ఇట్లా క్వశ్చన్స్ అడుగుతాడా అన్నట్టుగా. కాబట్టి ఇదేంటంటే మనకి రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది వస్తూ ఉంటుంది. ప్రతి క్వశ్చన్ కూడా మీరు పాజ్ చేసుకొని సాల్వ్ చేయండి, మంచి కాన్ఫిడెన్స్ అనేది మీకు వస్తుంది. అట్లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయినా కూడా చేసే సాల్వ్ చేసే ప్రయత్నం చేయాలి. సో మనకి ఆల్మోస్ట్ అన్ని చాప్టర్ల నుంచి క్వశ్చన్స్ కవర్ అయ్యాయి. ఎకాలజీ అంట, body fluids and circulations, respiration in organisms, human reproduction, human health and diseases, అలా అన్నీ కూడా కవర్ అయినాయి. సో మనకి ఈ పేజీలో వన్ సెవెంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది. సో మనకి ఈ పేపర్లో కూడా దాదాపుగా రెండు వందల క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ లేటెస్ట్గా వస్తున్నటువంటి పేపర్ ఏదైతే ఉందో కేవలం వన్ ఎయిటీ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ఆప్షనల్ క్వశ్చన్స్ అనేది ఇంకేం ఉండదు. సో ప్రతి క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. సో ఇక్కడతో ఎండ్ అయిపోయింది, మనకి రెండు వందల క్వశ్చన్ కంప్లీట్ అయిపోయినాయి. సో గైస్ చూశారు కదా, రెండు వేల ఇరవై రెండు నీట్ క్వశ్చన్ పేపర్ని చూశారు కదా. అట్లానే ప్రతి పేపర్ కూడా మీకు కావాలనుకుంటే రెండు వేల ఇరవై పేపర్ పోస్ట్ చేస్తా, రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వరకు కూడా పోస్ట్ చేద్దాం. ఇంకా బ్యాక్ ఉన్న పేపర్స్ని కూడా, ఒరిజినల్ పేపర్స్ని కూడా మనం పోస్ట్ చేసే ప్రయత్నం చేద్దాం, ఓకేనా. మీరు మీ తరపున చేయాల్సింది ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇది ఒకటే నేను మీ తరపు నుంచి నేను కోరుకుంటా ఉన్నా. నీట్కి సంబంధించినటువంటి ప్రతి వీడియో కూడా చేస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ సైకాలజీ ఆఫ్ నీట్ అని చెప్పేసి సిరీస్ అని చెప్పేసి ఒక ప్లేలిస్ట్ సపరేట్గా ప్లే చేశాను. దాంట్లో చాలా వీడియోస్ చేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే ఈ పేపర్స్ని కూడా పోస్ట్ చేస్తా ఉన్నాను. Thank you guys.